హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే మీల్ మేకర్ మసాలా చేసుకుందాము. ఈ మీల్ మేకర్ మసాలా చపాతీలకైనా పూరీకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఒక గిన్నెలో వాటర్ హీట్ చేసుకో. ఆ హీట్ చేసుకున్న వాటర్ కొంచెం సాల్ట్ వేసుకొని Melmekars హాఫ్ బాయిల్ చేసుకోవాలి. హాఫ్ బాయిల్ చేసుకున్నాక అవన్నీ వాటర్ని తీసేసి పక్కన పెట్టుకోవాలి. చూసారా, వీడియో చూపించే విధంగా వాటర్ అయితే తీసేసుకుంటున్నాను. అలాగే తీసుకొని ఒక పక్కన పెట్టుకున్నాక మళ్ళీ ఒక బాండీలో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక
దాల్చిన చెక్క మొగ్గ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఫ్రై అయ్యాక
పచ్చిమిర్చి 2 కొబ్బరి ముక్కలు వేసుకొని బాగా వేగాక టమోటా కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. చేసుకున్నాక కొద్దిసేపు మగ్గించుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్నాక దాన్ని మిక్సీ జార్లోకి వేసేసి మిక్సీ పట్టేసుకొని మళ్ళీ కడాయి అయితే పెట్టేసుకున్నాము. పెట్టేసుకుని మళ్ళీ ఆయిల్ వేసుకున్నాక మీల్ మేకర్స్ కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా అయితే ఫ్రై అయితే చేసేసుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకొని కొంచెం బిర్యానీ ఆకు ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఆ పేస్ట్ ఇలా ఫ్రై అయ్యాక కొంచెం కారం, పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని గ్రేవీకి సరిపడేంత వాటర్ వేసుకోవాలి. వేసుకున్నాక ముందుగా మీల్ మేకర్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఆ గ్రేవీలో వేసేసి ఒక 10 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. దీంట్లో కొంచెం గరం మసాలా పొడి, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా ఉన్న వేసుకోవచ్చు. 10 మినిట్స్ అయితే ఇట్లా మూత పెట్టి మగ్గించుకుందాం. మీల్ మేకర్ మసాలా రెడీ అయిపోయింది. ఇది చపాతీలకైనా పూరీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చింది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for the watching.